అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక అద్భుతమైన chicken gravy recipe చూపిస్తున్నా అండి. ఈ చికెన్ గ్రేవీకి ఒక మంచి మసాలా పెట్టి చేసి చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇది బగారా రైస్కైనా జీరా రైస్కైనా ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్. కేజీ చికెన్తో చూపిస్తున్నాను. సింపుల్గా చేసుకోండి. ఇలా పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసి చూసారంటే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ముందుగా నేను కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఒక నాలుగైదు సార్లు శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ని ఇప్పుడు ఇదంతా మ్యారినేట్ చేసుకుందాం. ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కారం వచ్చి రెండు టేబుల్ స్పూన్లు. మీకు ఎంత స్పైసీనెస్ కావాలో అంత మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టే విధంగా బాగా కలపాలి, చికెన్ ముక్కలకు అంతా పట్టే విధంగా. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనం మసాలా అనేది రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఒక మూడు దాల్చిన చెక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఎనిమిది దాకా లవంగాలు కూడా వేసుకోవాలి. రెండు యాలక్కులు, ఒక జాపత్రి, ఒక స్టార్ అనాస్ పువ్వు, ఒకటి రాతి పువ్వు, ఒక టీ స్పూన్ అంతా సోంపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా దోరగా వేయించుకోవాలండి. ఒక పది సెకండ్లు మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి అద్భుతమైన రెసిపీలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసి చేసుకొని తినండి. చాలా సింపుల్గా చూపిస్తానండి అన్ని రెసిపీలు. నేను చెప్పిన విధంగా మీరు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరించండి. మీ సపోర్టే నాకు కొండంత బలము. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లార్చుకొని పొడి చేసుకోవాలి.
ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కొంచెం ద్వారగా వేయించుకోవాలి. కొంచెం ఆనియన్స్ వచ్చేసి మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలంతా ఈ విధంగా ఉంటే చాలు. ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే జీడిపప్పులు కూడా ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకోండి. ఈ జీడిపప్పులు వేసుకుంటే గ్రేవీ అనేది మరింత చిక్కదనంగా, టేస్టీగా, రుచికరంగా ఉంటుంది. మీరు ఇదివరకు ఇలా చేయలేదంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకొని పేస్ట్ చేసుకోవాలి గ్రైండర్లో వేసుకొని. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఇప్పుడు మనం మసాలా దినుసులంతా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా పొగట కొట్టి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న టమాటాలు, ఉల్లిపాయలంతా వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం కూడా నీళ్ళు పోయకుండా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. బాగా లావుగున్న కడాయిని పెట్టుకోండి. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ గ్రేవీకి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక దాల్చిన చెక్క, రెండు యాలక్కీలు, ఒక అర టీ స్పూన్ అంతా సాహీ జీరా వేసుకొని ఒక ఐదు సెకండ్లు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఒక పిరికిడంతా కొత్తిమీర తరుగుడు వేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ అంతా నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇలా నూనెలో వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ముక్కలు పట్టే విధంగా నూనెలో బాగా వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలండి. మంట వచ్చేసి మీడియం మంట మీద పెట్టుకొని చేసుకోండి. అప్పుడే ముక్కలు ప్లస్ మసాలా కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోండి. ఇలాగా ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఆయిల్ అంతా తేలిందో. ఇప్పుడు మసాలా అంతా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. మంట వచ్చేసి మీడియం మంట మీద పెట్టుకొని చేసుకోండి. అప్పుడే మసాలా అంతా చికెన్లోకి బాగా దిగుతుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసుకొని కొత్తగా తినండి. ఎప్పుడు ఒకేలాగా చేసుకొని తింటే బోర్ కొడుతుంది కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసుకొని కూడా తినండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి కావాల్సినంత వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. నాకు ఎక్కువ గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం చిక్కగా చేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఇంకొక గ్లాస్ కూడా పోసుకొని చేసుకోండి. ఈ సమయంలోనే టేస్టు కారం అంతా చెక్ చేసుకొని మీరు వేసుకోండి. ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ ఉంది కాబట్టి నేను ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కలర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు లాల్ మిర్చి రెడ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత మంచి చికెన్ టేస్ట్ రావడానికి నేను ఇక్కడ కొంచెము నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఎందుకంటే సూపర్గా ఉంటుంది ఇలా పిండుకొని వేసుకుంటే. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోండి. అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. వావ్, ఎంత చక్కగా ఉడికిందో చూడండి. ఆరోమా వస్తుంది చూడండి, అదిరిపోయింది. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకొని తినటమే. సర్వ్ చేసుకునే ముందుగా ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసి తింటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది టేస్టు. చూసారా కలర్ అంతా ఎలా చేంజ్ అయిందో, గ్రేవీ చూసారా ఎంత థిక్గా ఉందో.
ఇప్పుడు ఈ చికెన్ని మీరు బగారా రైస్కైనా గీ రైస్కైనా ఇలా చేసుకొని తినండి, అదిరిపోతుంది. మీరే అంటారు అబ్బా సూపర్ అంటారు, అంత రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి ఎలా వచ్చిందని. ఈ వీడియో నచ్చితే అలాగే ఒక లైక్ చేసి మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్లో చెప్పండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.